హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పెళ్ళికి మొన్న ఒక అమ్మాయి అడుగుతుంది, ఈ వీడియో షో ఇదంతా చేసుకున్నాక పెళ్ళి పీటల మీదకి వచ్చినాక వాడు మంచోడు కాదని తెలిస్తే పెళ్ళి క్యాన్సిల్ చేశారు.
హ్మ్.
రీసెంట్ ఒక 2-3 మంత్స్ బ్యాక్. ఆమె ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు క్యాన్సిల్ చేసాం బాగానే ఉంది, నేను నిన్నటిదాకా అసలు నేను ఎవరిని చూడలేదు, ఫస్ట్ టైం ఇతనితో డ్యాన్సులు గిన్సులు చేసి ఇవన్నీ చేసాం. ఇప్పుడు నేను కొంచెంసేపు అతనికి మానసికంగా అతనికి వేరే రకమైన లేకపోయినా అటాచ్మెంట్ అయ్యాను కదా, మళ్ళీ నేను ఎప్పుడు మళ్ళీ మారాలి?
అటాచ్ అయిపోయినట్లుగా. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అసలు ఎందుకు ముందు ఇటువంటివన్నీ పెడుతున్నారు, ఎవడు కనిపెట్టాడు, ఎందుకు కనిపెడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడు మా ముందే దాంట్లో మార్చేసుకుంటారు, ముందే అత్యంతలు ఏం చేసుకుంటారు. ఇప్పుడు పెళ్లి జరుగుతూ ఉంటే ఓ ముఖ్యమంత్రి లేకపోతే మన అభిమాన హీరోనో వస్తే ఆపేసి వాళ్ళతో అత్యంతలు వేయించుకుంటారు.
మొత్తం చేస్తూ ఉంటారు. హ్మ్.
ఈ ఏం సంస్కృతి ఇది? ఇంకేముంటుంది? నువ్వు మళ్ళీ సంస్కారాన్ని గురించి, సంస్కృతిని గురించి, మన ఆచారాల గురించి మాట్లాడే హక్కు, నైతిక హక్కు నీకు ఎక్కడ ఉంది?
హ్మ్. సిస్టమ్‌ని మనకు నచ్చినట్లు ఎక్కడైనా కూడా తూట్లు పడవచ్చు, మార్చేసేయొచ్చు. అట్ the same time మళ్ళా సిస్టమే కావాలి అని చెప్పేసి అన్నట్లుగా ఉంది వ్యవహారం. సింపుల్‌గా హిందూ వివాహ వ్యవస్థ ప్రకారం లేదా ఇంకొక మతం యొక్క వివాహ వ్యవస్థ ప్రకారం పెళ్లి జరగాలి. కానీ మన వ్యవస్థ మొత్తాన్ని కూడా అక్కడ చెప్పబడిన ధర్మాలన్నిటిని మనకు నచ్చిన విధంగా పూర్తిగా కూడా సడలించుకొని, ఏర్పాట్లు చేసుకొని, అన్ని రకాలుగా చేసుకొని ఫైనల్‌గా మాత్రం వివాహ వ్యవస్థ కావాలి. అందులో వచ్చే ప్రయోజనాలు కావాలి.
రామాయణం చెప్పినట్టు సీతారాముడు ఏకపత్ని వ్రతుడు ఏకంగా ఉండాలి, కరెక్ట్ అన్నారు అప్పట్లో. ఇప్పుడు ఏమంటారు, నీకు ఇష్టమైతే ఎవరితోనైనా చేసుకోవచ్చు, మీ ఇద్దరికి మ్యూచువల్గా అండర్స్టాండింగ్ ఉంటే ఏదైనా చేసుకోవచ్చు. అప్పుడు సీతారాములకి ఏకపత్ని వ్రతుడు కాదుగా, అయిపోయింది. అటు సీత ఏకపత్ని వ్రతుడు ఇక్కడ రాముడు ఈ మగవాడు కానీ ఆడవాళ్ళు కానీ ఎవరైతే వాళ్ళతో ఉంటున్నారో అయిపోయింది ఇద్దరికి. అంటే ఇష్టమైతే ఎవరైనా ఎవరితోనైనా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
సో ఇంకేముంది, ఎప్పుడు పడితే అప్పుడు డైవర్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తలాక్ తలాక్ తీసామని చెప్పి మోడీ గారు అద్భుతంగా చెప్తారు. ఇవాళ ఏంటి మరి, మనం పెళ్ళైన మాట్లాడి కోర్టు నుంచి తీసుకుంటున్నాం, బట్ నెక్స్ట్ డే తీసుకుంటున్నాంగా. అట్లీస్ట్ ఆ తలాక్ తలాక్ ఒక రకంగా తప్పు అయినా కానీ అప్పటికప్పుడు అయి అనిపోగానే స్పాట్లో అయిపోతుంది. ఇప్పుడు మనం కోర్టుల చుట్టూ తిప్పి వాళ్ళ జీవితం నాశనం చేస్తున్నాం. 1 year వాడిని తిప్పి వాళ్ళు కలుస్తారా కలవరా, మానసిక క్షోభ, వాళ్ళ డబ్బులు, ఇవాళ విడిపోయిన వాళ్ళకి పిల్లలకి డబ్బులు ఇవ్వమంటే వాడెవరు వీళ్ళెవరు, ఇవన్నీ ఎన్ని రకాలుగా ఉన్నాయి అన్ని అంటే అన్ని రకాలుగా మోసాలు జరుగుతున్నాయి.
మానసిక క్షోభ.
వీటన్నిటికీ మతం అడ్డం వస్తుంది. మళ్ళీ ఈ మతాలను అడ్డం పెట్టుకుని దాన్ని మళ్ళీ ఏమన్నంటే కొంతమంది వచ్చేసి 25% మత మార్పిడి, తొక్క మార్పిడి ఇవన్నీ చెప్తారు. అసలు మౌలికమైన ఏర్పాటు ఏంటి అనే దాని గురించి ఎవరు మాట్లాడుతున్నా.
అవును. అవును.
ఏ మతం అన్నా కానివ్వండి, అసలు ముందు మన మనుషులు ఏంటి అనేది, మన మనుషులమా కాదా, మనిషికి ఎంత ఏముండాలి, మనిషి ఎలా ఉండాలి అనేది ఆలోచన ఎప్పుడు ఆలోచిస్తారో తెలియదు. ఆలోచించిన రోజు ప్రపంచం బాగుపడుతుంది.
అంటే హ్యూమన్ బీయింగ్‌గా చాలా కాన్‌ఫ్లిక్ట్ ఉంది సార్. అంటే ఒక మనిషి మీరు ఇందాక అన్న దాంట్లో సీతారాముల్లా కలిసి జీవితాంతం ఉండమని చెబుతారు. అట్ the same time అబ్బాయి సరిగా రెస్పాండ్ కావట్లేదు, మాట్లాడటం లేదు, స్పెండ్ చేయట్లేదు, అతను ఆఫీస్ బిజీలో ఉంటున్నాడు అనగానే ఒక యూఎస్ వెళ్తారనుకోండి. సో అమ్మాయి వచ్చి రోజు అమ్మాయికి ఫోన్లు చేసేసి ఎట్లా ఎట్లా అని చెప్పేసి అనగానే నీకెందుకు, నీకేమీ తక్కువ, నువ్వు వెంటనే వచ్చేసేయి అని చెప్పేసి నిర్ణయించేస్తారు. అంటే సీతారాములా కలిసి ఉండాలని అన్న నోటితోనే ఇలా కూడా అంటే అక్కడ నేర్పించాల్సిన సహనం, ఇద్దరికి మధ్య ఏదైనా ఇష్యూస్ వచ్చినా కానీ కూర్చోబెట్టి మాట్లాడటం. సో వాటిని సయోధ్య కుదర్చడానికి బదులు విడిపోయి వచ్చేసేయండి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఏ మతం మనల్ని కాపాడుతుంది? మతం అనేది సహనం కానీ లేకపోతే మనిషికి మనిషికి మధ్య ఒక బాండింగ్ నేచర్ని కానీ పెంచుతుంది అనుకుంటే మతాలు ఇవంతా కూడా ఈరోజు హెల్ప్లెస్గా తయారైనట్లే కదా పీపుల్. అంటే మన జీవన విధానాన్ని మతం ఆధారంగా మలుచుకోవాలని చెప్పేసిన ప్రయత్నాన్ని మనం విస్మరించినట్లే కదా.
అవును. నేను మొగుడు కావాలి సినిమా తీసినప్పుడు నూతన్ ప్రసాద్ క్యారెక్టర్కి ఒక డైలాగ్ రాయమన్నా. అతను విచ్చలవిడిగా అమ్మాయిలతో తిరుగుతూ ఉంటాడు. తిరుగుతుంటే వీళ్ళందరూ వచ్చేసి నువ్వు ఇట్లా చేస్తావేంటి, అది తప్పు కదా అంటాడు. ఇంతమంది పెళ్ళాలు ఏంటి, ఒకటోది రెండోది మూడోది అని నాలుగు వాడితో డైలాగు, దేవుళ్ళకి ఉంటే తప్పు లేదు కానీ నాకుంటే తప్ప, ఎవరికి లేరు, వెంకటేశ్వర స్వామికి ఇద్దరు ఉన్నారు, కృష్ణుడికి 15-16 వేల మంది గోపికలు, 8 మంది పెళ్ళాలు, ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పమని రాయమన్నా. సత్యానంద్ గారు నేను రాయనన్నాడు. మా డైరెక్టర్ గారు కట్టా సుబ్బారావు గారు నేను డైలాగ్ రాయకూడదండి, మనం దేవుడిని తక్కువ చేయకూడదని అప్పుడు. బట్ నేనేమంటే ఇప్పుడు మరి అది మామూలు అయిపోయింది కదా, అందరూ అంటున్నారు కూడా.
మామూలు అయిపోయింది.
చాలా తర్వాత తర్వాత చాలా సినిమాలు పెట్టారు. ఆ సినిమాలో నేను ఆ రోజు మొదట అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వాల్యూస్, ఆ రోజు మా సత్యానంద్ గారికి వాల్యూస్ మనం కరెక్ట్ భరద్వాజ్ నువ్వు చెప్పింది కరెక్ట్, కానీ మనం ఈ రాసామనుకుంటే రేపు దీన్ని ఇదిగా తీసుకుంటారు కదా, మనం అటువంటి ఎందుకు రాయాలి, ఒక నమ్మకంతో బతుకుతున్న వాళ్ళని మనం నమ్మకం చెడగొట్టకూడదు కదా అని డిస్కషన్ పెట్టారు.
ప్రామాణికంగా తీసుకుంటారు.
అట్లీస్ట్ డిస్కషన్ పెట్టారు.
అవును.
సో ఇవాళ ఇది కాదు, అసలు ముందు ఏ పెడతామే కరెక్ట్ అయిపోతాం.
<laughs>
సో ఇట్లా మనలో ఒక వాల్యూస్ కోసం పోరాటం అనేది మనలో ఉండాలి. ఉండటం అనేది లేదు అసలు, ఎవరిలోనూ లేదు. ఒక వాల్యూ అనేది ఎవరికి లేదు నాకు తెలిసి. సో దాని మీద పోరాటాలు అసలు లేవు. సో మనం ఎంతసేపు ఏంటంటే ఎవరిని బ్లేమ్ చేయాలి, ఎవరిని హేట్ చేయాలి, హేట్రెడ్ మీద బతికేసి ఎలాగైనా ఈ దేశంలో ఒక విచ్ఛిన్నకర శక్తిలాగా తయారైపోతున్నాం ప్రతి మనిషి, వీళ్ళు వాళ్ళు అని కాదు, మనం ఎవరో ఒకరిని బ్లేమ్ చేద్దామని కాదు, బట్ అందరూ అన్ని రకాల తెలియకుండానో తెలుసో వాళ్ళకి వాళ్ళు ద్రోహం చేసుకుంటూ దేశానికి ద్రోహం చేస్తున్నారని నా ఫీలింగ్.
అవును. కరెక్టే సార్. ఎందుకంటే ఒకటే వాళ్ళకి వాళ్ళు ద్రోహం చేసుకోవడం అనేది ఒక మాట మీరన్నారు చూసారా? ఒక సిస్టమ్ పెట్టారు అనుకుందాం. ఒక సిస్టమ్ పెట్టేసి ఒక చిన్న అతి చిన్న విషయం ఏంటంటే స్నానం చేయకుండా దేవుడి దగ్గరికి దండం పెట్టుకోవడానికి వెళ్ళకూడదు అని అనుకుందాం. సో, దేవుడి దగ్గర దండం పెట్టుకోవడానికి వెళ్ళిన ప్రతిసారి కూడా నేను ఒకవేళ స్నానం చేయకుండా వెళ్తే గనక నాలో ఒక కాన్‌ఫ్లిక్ట్, ఒక రకమైన గిల్ట్ ఫీలింగు. అయ్యో! దేవుడు ఇచ్చేస్తాడని చెప్పేసని. దేవుడంటే ఉండాల్సిన నాకు భక్తి గాని, ప్లస్ నమ్మకం గాని ఆటోమేటిక్‌గా నాకు భయం ఏర్పడుతుందంటే గనక మీరు కొన్ని నియమాలు పెట్టేసి, ఆ నియమాల అనుగుణంగా నేను ఉండకపోతే గనక నేను శిక్షించబడతాననే ఒక లోయర్ కాన్షియస్‌నెస్ థాట్ ప్యాటర్న్ అనేది పెంచడం ద్వారా మనిషిని దేవుడికి దూరం చేస్తున్నారేమో అనిపిస్తుంది. ఒక్కోసారి కుంచించుకుపోయేలా చేస్తున్నారేమో అనిపిస్తుంది.
అలా కాదు, నేను ఎగ్జాంపుల్ చెప్తాను మీకు.
హ్మ్.
మనం చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు అన్నం తినకపోతే బూచోడు వస్తాడు, దెయ్యం వస్తుంది అని చెప్పి అన్నం భయపెట్టి తినిపిస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే స్నానం చేయకపోతే దేవుడికి దండం పెట్టుకోవాలమ్మా, దండం పెట్టుకోకపోతే దేవుడి కోపం వస్తే నీకు ఇది అయిపోతుంది అంటే, దేవుడు ఉండటం కాదు అక్కడ.
హ్మ్. హ్మ్.
నాకు పొద్దున్నే పూజ చేయాలంటే స్నానం చేయాలి. స్నానం చేయటం ఇంపార్టెంట్. ఇక్కడ దేవుడి దండం పెడతాం పెద్ద ఇంపార్టెంట్ కాదు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
రోజు పొద్దున్నే లేచి నిద్ర లేచినాక స్నానం చేసి బయటికి రావాలి అనేది పాయింట్.
హ్మ్.
అది చిన్నప్పటి నుంచి అలవాటు చేయడానికి దేవుడిని అడ్డం పెట్టుకున్నారు, అన్నం తినడానికి దెయ్యాన్ని అడ్డం పెట్టుకున్నారు.
హ్మ్.
సో మనని తయారు చేయటం కోసం కొన్ని దెయ్యాల్ని సృష్టించాడు మనిషే సృష్టించాడు.
దేవుడిని, దెయ్యాలని లింక్ పెట్టారు. హ్మ్. హ్మ్.
మనిషే సృష్టించి మనిషి తన అవసరాలకి పిల్లలను చేసి మనం దాంతో ఏంటంటే పిల్లప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి. నా చిన్నప్పుడు మెడ్రాస్లో ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
నేను విపరీతమైన నాన్ వెజిటేరియన్ తినేవాడిని.
హ్మ్.
తినను నాన్ వెజిటేరియన్ లేదు నాకు అప్పుడు 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఈ టైప్లో ఉన్నప్పుడు నాకు మా కిందంతా బ్రాహ్మణులు ఉండేవారు, ఆ తమిళ బ్రాహ్మణులు అంతా.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూర్చోబెట్టి నాకు రోజు బ్రెయిన్ వాష్ చేశారు. ఏమని, మాంసం తింటే లేకపోతే ఇవన్నీ తింటే నాన్ వెజిటేరియన్ తింటే నరకానికి వెళ్తాం, నరకానికి వెళ్తే ఆయిల్లో సలసల కాగే నూనెలు పడేస్తారు, ఇవి ఉంటాయి కదా ఇవన్నీ చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చెప్తా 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 ఉంటే మీరు నమ్మరు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను నాన్ వెజిటేరియన్ తిన్నాను, మానేసి అప్పటి నుంచి.
ఓహ్! ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత తర్వాత కాలంలో నాకు అది తప్పంది, బోగస్ అని తెలిసిన, బోగసో కాదో తర్వాత సంగతి.
హ్మ్. యాహ్! హ్మ్.
బట్ నేను ఇప్పటికి మానేసి, ఇప్పటికి తర్వాత కొన్ని పరిస్థితుల్లో ఓ చికెన్ మాత్రం తింటున్నాను.
హ్మ్.
బట్ నేను నాన్ వెజిటేరియన్ మానేసి.
హ్మ్.
అంటే పిల్లల మనసులో అంత స్ట్రాంగ్గా పడుతుంది. అంటే నేను ఆ ఊహ తెలుస్తున్న టైంలో మానిన వాడిని ఆల్మోస్ట్ కాలేజ్ అయిపోయి పెళ్ళి అయ్యేదాకా, అంటే నాకు 26 7 వచ్చేదాకా నేను తినలా. 26 7 వచ్చిన తర్వాత కూడా ఒక